దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం క్యూటీ కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఈనాటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము యిర్మీయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే సమయానుకూలంగా నేను మీ నిమిత్తమై ఏడవ వచనం నుండి పదహారు వరకు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. ముందుగా వాక్యం చదివి ధ్యానంలోకి వెళదాం. సైన్యములకు అధిపత్యగు యెహోవా ఎదోమును గూర్చి ఇలాగ సెలవిచ్చుచున్నాడు: తేమానులో జ్ఞానమిక నేమియు లేదా? వివేకులకు ఇక ఆలోచన లేకపోయినా? వారి జ్ఞానము వ్యర్థమాయెనా? ఏశావును విమర్శించుచు నేను అతనికి కష్టకాలం రప్పించుచున్నాను. దాదానియ దాదానీయులారా పారిపోవుడి, వెనుకకు మల్లుడి, బహులోతున దాక్కొనుడి. ద్రాక్ష పండ్లు ఏరువారు నీ యొద్దకు వచ్చిన ఎడల వారు పరిగెలను విడువరా? రాత్రి దొంగలు వచ్చిన ఎడల తమకు చాలినంత దోచు వరకు నష్టము చేయుదురు గదా. నేను ఏశావును దిగంబరిగా చేయుచున్నాను, అతడు దాగి ఉండకుండునట్లు నేను అతన్ని మరుగు స్థలమును బయలుపరుచున్నాను. అతని సంతానమును, అతని స్వజాతి వారును, అతని పొరుగువారును నాశనమగుచున్నారు, అతడును లేకపోవును. అనాథలగు నీ పిల్లలను విడువుము, నేను వారిని సంరక్షించెదను. నీ బంధువారండ్రు నన్ను ఆశ్రయించవలెను. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, న్యాయము చేత ఆ ప్రాంతంలోనిది త్రాగను రాని వారు నిశ్చయముగా దానిలోనిది త్రాగుచున్నారే. నీవు మాత్రము బొత్తిగా శిక్ష నొందకపోదువా? నీవు తప్పించుకొనక నీవు నిశ్చయంగా త్రాగుదువు. బోస్రా పాడగును, అపహాస్యాస్పదంగాను ఎడారిగాను శాపవచనంగాను ఉండుననియు, దాని పట్టణములన్నీయు ఎన్నటెన్నటికీ పాడగుననియు నా తోడని ప్రమాణం చేయుచున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా యొద్ద నుండి నాకు వర్తమానం వచ్చెను. జనముల యొద్దకు దూత పంపు దూత పంపబడి ఉన్నాడు. కూడుకొని ఆమె మీదికి రండి, యుద్ధమునకు లేచి రండి. జనములలో అల్పునిగాను మనుషులలో నీచునిగాను నేను నిన్ను చేయుచున్నాను. నీవు భీకర భీకరుడవు, కొండ సందులలోనూ నివసించువాడా, పర్వత శిఖరమును స్వాధీనపరచుకున్నవాడా. నీ హృదయ గర్వము నిన్ను మోసపుచ్చెను. నీవు పక్షిరాజు వలె నీ గూటిని ఉన్నత స్థలములలో కట్టుకున్నను అక్కడ నుండి నిన్ను క్రింద పడద్రోసెదను. ఇదే యెహోవా వాక్కు. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము ఎదోముపై తీర్పు ప్రకటన, ఎదోముపై తీర్పు ప్రకటించబడుట, the declaration of judgment on Edom అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగం యొక్క సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, ఎదోము యాకోబు సహోదరుడైన ఏశావు యొక్క వంశస్థులు. వీరు ఇశ్రాయేలు ఎదోము సోదరుడైనప్పటికీ ఎదోమీయులు ఇశ్రాయేలుపై పదే పదే దాడి చేసినట్టుగా రెండు దినవృత్తాంతముల గ్రంథం ఇరవై పది నుండి పదకొండు వచనాల్లో మనం గమనిస్తున్నాం ప్రియులారా. అలాగే దేవుడు ఎదోముపై సమగ్రమైన తీర్పును ఆయన తీసుకురాబోతున్నాడు. అయితే దేవుడు ఎదోములోని అనాథలు, వితంతువుల పట్ల శ్రద్ధ వహిస్తుందని ఆయన ముందుగానే వారికి జ్ఞాపకం చేశాడు. ఎదోము వారి జ్ఞానానికి ప్రతి చెందినటువంటి వారుగా ఉన్నారు. కానీ దేవుని తీర్పు ముందు ఆ జ్ఞానం పూర్తిగా పనికిరానిదిగా మిగిలిపోయింది. ఇశ్రాయేలు నాశనాన్ని చూసి నవ్వే ఎదోము మరింత దయనీయంగా నాశనమై నవ్వులాటగా మారుతుందని ఈ పాఠ్యభాగంలో మనం గమనిస్తున్నాం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడెవరో మనం గమనించినట్లయితే పదకొండవ వచనం ఆధారంగా ఆధారపడుటకు ఎవరూ లేని, ఏ సహాయము లేని బలహీనుల పట్ల దేవుడు శ్రద్ధ వహించే దేవుడై ఉన్నాడు. దేవుడు ఎదోమును శిక్షించబోతున్నప్పటికీ ఎదోములో ఉన్నటువంటి అనాథలు, వితంతువులు ఆయన వారి పట్ల శ్రద్ధ వహిస్తుందని ముందుగానే వాగ్దానం చేశాడు ప్రియులారా. పేదరికం మరియు అణచివేతతో విలపించే వారిపైన దేవుడు ఎప్పటికీ ఆయన కరుణహస్తము చూపించే దేవుడుగా ఉన్నాడు. ప్రియులారా, ఈ ధ్యాన భాగంలో పాలుపంచున్నటువంటి మనము, మన సంఘాలు, సమాజంలో ఉన్నటువంటి ఈ క్లిష్ట పరిస్థితులలో అనాథలు, పేదవారుగా జీవిస్తున్నటువంటి వ్యక్తుల పట్ల మనం ఏదైనా సహాయం చేయగలుగుతున్నామా సంఘము ద్వారా అనేది ప్రియులారా ఒకసారి మనల్ని పరీక్షించుకోవడానికి దేవుని ఎరిగిన బిడ్డలంగా దేవుని దయా కనికరాన్ని లోకంపై చూపించుట నిజముగా సువార్త ప్రకటించడంలో ఒక భాగమైన సంగతి మనము మర్చిపోరాదు ప్రియులారా. ఇందులో దేవుడు మనకు నేర్పేటువంటి పాఠముగా పంతొమ్మిది నుండి ఇరవై వచనాలను ఆధారం చేసుకొని దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం నిజమైనటువంటి జ్ఞానం. ఎదోమును గూర్చిన తన ప్రణాళికలు, ఆయన ఆలోచనలు వినుమని దేవుడు ప్రజలకు తెలియజేశాడు. అయితే ఎదోము తమ జ్ఞానాన్ని గూర్చి గర్వించినప్పటికీ వారికి దేవుని చిత్తము తెలియదు ప్రియులారా. కాబట్టి నేటి ధ్యాన భాగంలో పాలుపొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా మనం ఎలాంటి జ్ఞానము కలిగి ఉన్నాం అనేది ప్రధానంగా మనం మనం చర్చించుకోవాలి. ఎదోమీయులు ఎంతో జ్ఞానవంతులుగా ఉన్నప్పటికీ దేవుని చిత్తం ఎరగినటువంటి వారు, ఆయన చిత్త ప్రకారం బ్రతికినటువంటి వారు కనుక ఒక విధంగా వారి జ్ఞానము అజ్ఞానంగా మిగిలిపోయి నాశనానికి కారణమైనట్టుగా ఈ పాఠంలో మనం గమనిస్తున్నాం ప్రియులారా.
కనుక మనం ఎలాంటి జ్ఞానము తెలివి పొందుకున్నామో లేక పొందుకునే ప్రయత్నం చేస్తున్నామో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాల్సిన వారమై ఉన్నాం. దేవుని గూర్చినటువంటి జ్ఞానమే శ్రేష్టమైనటువంటి జ్ఞానం. ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఈ ఈ విషయాన్ని మనం గమనిస్తున్నాం ప్రియులారా. కాబట్టి నిజమైన దేవుడైన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవార్థమైనటువంటి జ్ఞానముగా ఈరోజు వాక్యం ప్రకటిస్తూ ఉండగా ప్రియులారా, ఆ యొక్క జ్ఞానాన్ని కలిగి ఉండుట ఎంతో భాగ్యం ప్రియులారా. కాబట్టి ఎదోముపై తీర్పును ప్రకటించినటువంటి దేవుడు పశ్చాత్తాపడితే తప్పకుండా వారిని విడిపించే దేవుడుగా నేటి పాఠ్యభాగంలో మనము గమనిస్తున్నాం ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగమును ఆధారం చేసుకొని మన జీవితానికి అన్వయింపుగా నిజమైనటువంటి జ్ఞానం అనగా యేసుక్రీస్తుని ఎరుగుటయే, ఆయన చిత్తమును ఎరిగి బ్రతుకుటి అన్న సంగతి మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ రండి, ఆ ప్రభు సన్నిధానములో ఒక ప్రార్థన మన కొరకు మనం చేసుకుందాం. ప్రభువా, దయచేసి నాకు మీ ప్రణాళికలు మరియు వాటి ఆలోచనలు తెలుసుకునే జ్ఞానం ఇవ్వండి. తెలుసుకున్న జ్ఞానం ప్రకారంగా బ్రతికే కృప నాకు మాకు అనుగ్రహించుమని మా ప్రియ ప్రభువైన క్రీస్తు యేసు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉండగా ఆ రోజు ఎదోముపై తీర్పును ప్రకటించినటువంటి దేవుడు ఈ రోజున కూడా నిజముగా దేవుని ఎరిగినటువంటి వారు, వాక్య సత్యము ఎరిగినా సరే దాన్ని పాటించినటువంటి వారు తీర్పులోకి వచ్చే సంగతి గురించి దేవుని వాక్యం మనకు స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక నిజమైన దేవుడైన యేసుక్రీస్తును నమ్ముకొని ఆయన చిత్త ప్రకారము జీవించడమే నిజమైనటువంటి జ్ఞానమని గుర్తెరిగి ఎదోముపై తీర్పు ప్రకటన విని ఒకసారి మన జీవితాన్ని సరి చేసుకుందాం, చక్కదిద్దుకుందాం ప్రియులారా. ఆ విధంగా చేయాలనే ఆ గొప్ప ఆశయంతో ఈరోజు దేవుడు తన పాఠం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. మరొకసారి ప్రియులారా, ముగింపులో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరికీ ప్రభు పేరట ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, నిజముగా మీకు దేవుడు ఈ పాఠాల ద్వారా మీతో మాట్లాడినట్లయితే మీ అనుభవాలు, అనుభూతులు మాతో పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. అనేకుల యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరచగలిగేటువంటి యేసుతో ఏకాంత సమయము అనే ఈ క్వైట్ టైం క్యూటీని అనేకులకు పరిచయం చేయాల్సిందిగా ప్రభు పేరట మీకు జ్ఞాపకం చేస్తూ, ఎదోముపై తీర్పును ప్రకటించినటువంటి విధానాన్ని మరలా మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రియులారా, నిజముగా మనము దైవ జ్ఞానము కలిగి ఆ తీర్పులో పడకుండునట్లుగా ఆ ప్రభు మహాకృప మనకు తోడై ఉండి మనలను తన మహిమ కొరకు, తన రాజ్య వ్యాప్తి కొరకు నిలబెట్టి వాడుకొనుగాక. Thank you. God bless you all.